ఇంకా విహారి అంబికని నిలదీస్తూ ఉంటే అంబిక రెచ్చిపోతూ మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఎందుకురా విహారి, నువ్వు లక్ష్మి గురించి నన్ను ఎందుకు నిలదీస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే విహారి వాళ్ళ తాతయ్య వాళ్ళందరూ కూడా ఏంటి అంబిక ఎందుకు అంత ఆవేశపడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటారు. లేదు నాన్న, ఎవరో పరాయి దానికోసం వీడొచ్చి నన్ను నిలదీయడం ఏంటి అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు అసలు లక్ష్మి ఎందుకు వెళ్ళిపోయింది, ఎక్కడికి వెళ్ళిపోయింది అని చెప్పి నన్ను అడుగుతున్నావేంటి, నీకన్నా ఎవరై ఆ ఎండీ పోస్ట్కి రిజైన్ చేసి వెళ్ళిందంటున్నావు, నీకంటే ఎవరైనా బెస్ట్ బిజినెస్ మ్యాన్ దొరికాడేమో వాడిని చూసుకొని వెళ్ళిపోయి ఉంటుంది అని చెప్పి అంబిక రెచ్చగొడుతూ మాట్లాడుతూ ఉంటుంది. అత్తయ్య అని చెప్పి విహారి అరుస్తూ ఉంటాడు. అవును విహారి, నువ్వు అరిచినా ఏం చేసినా అదే నిజం, అదే అలానే వెళ్ళిపోయి ఉంటుంది అని చెప్పి రెచ్చగొడుతూ ఉంటే విహారి ఇంకా అందరూ చాలా అసహ్యంగా అను అనుకుంటూ ఉంటారు. ఛీ ఇదేంటి ఇలా మాట్లాడుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంకెక్కడ విహారి నిజం చెప్తాడో అని చెప్పి సహస్ర పద్మాక్షి చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇదేంటి ఆ పిన్ని ఇలా రెచ్చగొడుతుంది అని చెప్పి సహస్ర వచ్చి బావా ప్లీజ్ బావా రా బావా వెళ్దాం బావా అని చెప్పి అక్కడ నుంచి విహారిని తీసుకుని వెళ్తూ ఉంటే ఇంకా పద్మాక్షి కూడా వెళ్ళు విహారి పక్ వెళ్ళరా వెళ్ళు అని చెప్పి పంపిస్తూ ఉంటుంది విహారిని. ఇంకా అంబిక కాసేపు సైలెంట్గా ఉండు అని చెప్పి పద్మాక్షి అంబికతో అరుస్తూ ఉంటుంది. ఇంకా అలా అందరూ సైలెంట్ అయిపోతారు. ఎటు వాళ్ళటు రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇంకా కావేరి రూమ్లోకి వెళ్ళి ఇదంతా నా వల్లే, ఇదం లక్ష్మి ఇంట్లో నుండి వెళ్ళిపోవడానికి, ఇంట్లో ఎన్ని గొడవలు జరగడానికి కారణం నేనే అని అనుకుంటూ రూమ్లోకి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా మరోవైపు అమ్మిరాజు కట్లను విప్పుకొని బయటికి వస్తూ వస్తాడు. ఇంకా ఎర్లీ మార్నింగ్ కావేరి తన రూమ్లో నేను బ్రతికి ఉండకూడదు, అన్నయ్యకి నిజం నేను ఎలా చెప్పాను, నేను చనిపోతే ఇలా ఈ సమస్యలన్నీ పరిష్కారం అయిపోతాయి అని చెప్పి ఫ్యాన్కి ఊరేసుకుంటూ ఉంటుంది తన రూమ్లో. ఇంకా విండో కర్టెన్ మీద నీడలాగా విహారికి కాళ్ళు ఊగుతున్నట్టుగా కనిపిస్తూ ఉంటాయి. ఏంటి కావేరి రూమ్లో ఇలా కనిపిస్తుంది అంటే కావేరి అని చెప్పి కావేరి ఏం చేస్తున్నావు అని చెప్పి డోర్ కొడుతూ ఉంటాడు. ఇంకా డోర్ లాక్ చేసి ఉండడం వల్ల విహారి డోర్ని గట్టిగా పగలగొట్టి లోపలికి వెళ్ళి కావేరిని కాపాడి దించుతాడు. ఏమైంది కావేరి, నువ్వెందుకు చనిపోవాలనుకుంటున్నావు, పిచ్చి పట్టిందా నీకేమన్నా అని చెప్పి అరుస్తూ ఉంటే అవునన్నయ్య నా వల్లే ఇదంతా గొడవ జరిగింది, లక్ష్మి ఇంట్లో నుండి వెళ్ళిపోవడానికి కారణం నేనే అన్నయ్య, నా కోసమే లక్ష్మి వెళ్ళిపోయింది అని చెప్పి కావేరి చెప్తూ ఉంటుంది. నీకోసం వెళ్ళిపోవడం ఏంటి, అసలు ఏం జరిగింది అని చెప్పి విహారి అడుగుతూ ఉంటే ఇంకా జరిగిన విషయం మొత్తం ఎవరో ఇలా నా వీడియో తీసి పంపించారు, లక్ష్మిని బ్లాక్మెయిల్ చేశారు, ఇంట్లో నుండి వెళ్ళిపోమని, లేదంటే ఇది సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తామని చెప్పి బెదిరించారు, అందుకే లక్ష్మి అలా వెళ్ళిపోయింది అన్నయ్య అని చెప్పి కావేరి చెప్తుంది. ఈ విషయం అప్పుడే నాకు చెప్పుంటే లక్ష్మి వెళ్ళకుండా నేను ఏదో ఒకటి చేసేవాడిని కదమ్మా, ఎందుకు ఇలా చేశారు అని చెప్పి, సరే నువ్వేం టెన్షన్ పడకు, అంతా నేను చూసుకుంటాను, నీకేం కానివ్వను అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇంకా అప్పుడు అప్పుడే కావేరి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఎవరు ఈ టైంలో ఫోన్ చేస్తున్నారు అంటే ఈ టైంలో చేస్తున్నాడు అంటే ఆ బ్లాక్మెయిలర్ గాడే అయి ఉంటాడు, నువ్వు ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడు, స్పీకర్లో పెట్టు అని చెప్పి విహారీ చెప్తాడు. మరోవైపు సంధ్య లక్ష్మి కూడా ఫోన్ ట్రాక్ చేసి ఉంటారు కదా, ఫోన్ అమ్మిరాజు ఫోన్ ఎవరికో చేస్తున్నాడు అని చెప్పి అనుకుంటూ వాళ్ళు హెడ్ ఫోన్స్ పెట్టుకొని వింటూ ఉంటారు. ఇంకా కావేరి ఫోన్ లిఫ్ట్ చేయడంతో ఏంటి కావేరి ఎలా ఉన్నావు అని చెప్పి అమ్మిరాజు మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా అమ్మిరాజు నువ్వా, నువ్వు మీరెందుకు కాల్ చేశారు నాకు, మీరెందుకు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటే, ఆ వీడియో పంపించింది నేనే, ఏంటి చూసి టెన్షన్ పడ్డావా అని చెప్పి అంటూ ఉంటే, ప్లీజ్ ఆ వీడియో డిలీట్ చేయండి అని చెప్పి కావేరి బ్రతిమలాడుతూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది. అంత తొందరగా వీడియో ఎలా డిలీట్ చేస్తాను, వీడియో డిలీట్ చేయాలని దానికన్నా ముందు నువ్వు నాకు పూర్తిగా సొంతమైపోవాలి, అప్పుడే నేను వీడియో డిలీట్ చేస్తాను అని చెప్పి అమ్మిరాజు మాట్లాడుతూ ఉంటాడు. ప్లీజ్ అలా మాట్లాడకండి, ఆ వీడియో డిలీట్ చేయండి అని ఆ కావేరి బ్రతిమలాడుతూ ఉంటుంది. చేస్తాను కావేరి, నేను చెప్పిన ప్లేస్కి నువ్వు రా, నేను నా సొంతం చేసుకున్న తర్వాత ఆ వీడియో డిలీట్ చేసేస్తాను అని చెప్పి అమ్మిరాజు చెప్తూ ఉంటాడు. సరే అని చెప్పు అని చెప్పి ఆ విహారీ చెప్తూ ఉంటాడు. అలాగే వస్తాను అని చెప్పి కావేరి చెప్తుంది. నువ్వు రాకపోయినా పిచ్చి పిచ్చి వేషాలు ఏమైనా వేసినా ఆ వీడియోని నేను సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తాను, ఏం చేస్తానో తెలుసు కదా అని చెప్పి అమ్మిరాజు బెదిరించి ఫోన్ కట్ చేస్తాడు. ఇంకా రా అని చెప్పేసి అంటాడు. సరే పదమ్మ వెళ్దాం మనం, నేను కూడా వస్తాను అని చెప్పి, నేను కనిపించకుండా ఉంటాను, వాడు వచ్చినప్పుడు నాకు చెప్పు అని చెప్పి విహారీ అంటాడు. పద అని చెప్పి ఆ కావేరిని తీసుకుని వెళ్తాడు. ఇంకా అలా లక్ష్మీ సంధ్య కూడా మనం కూడా అక్కడికి వెళ్ళాలి సన్ సంధ్య గారు, మనం వెళ్దాము, వాడిని ఎలాగైనా పట్టుకోవాలి అని చెప్పి ఆ కావేరి రావడానికన్నా ముందే వాడిని పట్టుకొని వాడి దగ్గర ఆ వీడియో డిలీట్ చేయించాలి అని చెప్పి లక్ష్మీను సంధ్య ఇద్దరు కారులో బయలుదేరి వస్తూ ఉంటారు. మరోవైపు అమ్మిరాజు కోసం వాళ్ళ వీర్రాజు లేచి ఆ పానకాలు కాఫీ తీసుకురాపోరా అని చెప్పి అంటూ ఉంటే పానకాలు లేవకపోవడంతో లేవరా అని చెప్పి అంటూ ఉంటే కాళ్ళు చేతులు కదిలించరాకపోవడంతో చూసుకుంటాడు. ఇంకా అమ్మిరాజు తన కట్లని విప్పి వీర్రాజు చేతులు కాళ్ళు కట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోయి ఉంటాడు. ఇంకా పానకాలని అరిచి లేపి రే ఇదేంట్రా అని చెప్పి అనుకుంటూ వాడు ఎక్కడికి వెళ్ళిపోయారా, నా చేతులు కాళ్ళు కట్టేసి వెళ్ళిపోయాడు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంకా పానకాలు వేసి చేతులు కాళ్ళు విప్పడంతో అమ్మిరాజు అమ్మిరాజు అని ఇల్లంతా వెతుకుతూ ఉంటారు. అరే వీడు ఎక్కడికి వెళ్ళిపోయాడ్రా, ఇప్పుడు ఎలా మనం వాడిని ఎలా కాపాడాలిరా, విహారికి దొరికాడంటే అంతే విహారిని చంపడానికే వెళ్ళుంటాడు అని చెప్పి అమ్మిరా వీర్రాజు అమ్మిరాజు కోసం వెతుకుతూ ఉంటాడు. ఇంకా వీడి సమస్య ఇలా కాదురా, వీడిని కాపాడేది అంబిక ఒక్కతే అని చెప్పి అంబికకి కాల్ చేసి విషయం మొత్తం చెప్తారు. సరే అన్నయ్య నేను చూసుకుంటాను అని చెప్పి అంబిక చెప్తుంది. ఇంకలా విహారీ ఒక దగ్గర నించొని ఉంటాడు. కావేరి వాడు చెప్పిన ప్లేస్కి వచ్చి వెయిట్ చేస్తూ ఉంటుంది. మరో పక్కన సంధ్య లక్ష్మి ఒక కారులో వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే అమ్మిరాజు వస్తూ ఉంటే దూరం నుండి చూసిన కావేరి అన్నయ్య అదిగో అమ్మిరాజు వస్తున్నాడు అని చెప్పడంతో అమ్మిరాజు అలర్ట్ అయిపోయి పరిగెడుతూ పారిపోతూ ఉంటాడు. ఇంకా వెంటనే విహారీ కూడా పరిగెడుతూ ఉంటాడు. వాడు చాలా దూరంగా ఉన్నప్పుడే ఆ కావేరి చెప్పడం వల్ల వాడు పరిగెడుతూ ఉంటాడు. ఇంకా అలా పరిగెడుతూ ఉంటే అప్పుడే అంబిక కార్ తీసుకుని వచ్చి అమ్మిరాజు తొందరగా కారు ఎక్కు అని చెప్పి కారులో ఎక్కించుకుంటు ఎక్కించుకొని వెళ్తుంది. ఇంకా అలా వాడు మిస్ అయిపోవడంతో విహారీ మళ్ళీ వెనక్కి వస్తూ ఉంటాడు. అదేంటి విహారీ గారు కూడా ఇక్కడే ఉన్నాడు అంటే వాడు మిస్ అయిపోయినట్టున్నాడు, మళ్ళీ విహారీ వెనక్కి వచ్చాడు, పద లక్ష్మి మనం వెళ్దాం అని చెప్పి లక్ష్మి సంధ్య కారులో వెళ్తూ ఉంటారు. ఇంకా విహారి కూడా కావేరిని తీసుకుని వెళ్ళి కారులో బయలుదేరి అమ్మిరాజుని చేస్ చేస్తూ ఉంటారు. అసలు నువ్వెవరు, నన్నెందుకు కాపాడావు అని చెప్పి అమ్మిరాజు అడుగుతూ ఉంటే నేను అంబికాని అని చెప్పి అంబిక మొహానికి ఉన్న మాస్క్ తీసి చూపిస్తుంది. ఎందుకురా ఇలాంటి వేద వేషాలన్నీ వేస్తున్నావు, నేను చెప్పాను కదా కొన్ని రోజులు సైలెంట్గా ఉండమని అని చెప్పి అంబిక అరుస్తూ ఉంటుంది. ఇంకా అలా అయినా ఎందుకు దాన్ని ఇప్పుడు ఏదో ఒకటి చేసేదాన్ని చేసేవాడిని కదా, నువ్వెందుకు నన్ను తీసుకొచ్చావు, విహారిని చంపేస్తాను, ఆపేసే, నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకెళ్తున్నావు అని అంటూ ఉంటే ఒకసారి వెనకాల చూడు అని చెప్పి లక్ష్మి వాళ్ళు ఫాలో అవుతున్నది చూపిస్తూ ఉంటాడు. అంటే విహారీ ఒకడే ఫాలో అవుతున్నాడని వీళ్ళు అనుకుంటూ ఉంటారు. అలా వెళ్తూ ఉంటారు. మరి ఏం జరగబోతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.